నాకు ఆకలేస్తుంది, ఎవ్వరు వచ్చి పెట్టి పోతలేరు. నాకు ఆకలేస్తుంది బాగా. కింద మంది నిజం తిరుగుతారు కానీ ఎవ్వరు వచ్చి ఈ అన్నం పెట్టి పోతలేరు. నాకు అమ్మ నాన్న చెల్లె తమ్ముడు ఎవ్వరు లేరు. ఈ బతికేందుకు? నేను చిన్న ఉన్నప్పుడు చచ్చిపోతే అయిపోయాను.
ఏమన్నా అట్లా ఎత్తున్నావు?
ఏం లేదు తమ్ముడు, నాకు ఆకలి అవుతుంది. నాకు నీ లెక్క తమ్ముళ్ళు చెల్లెలు ఎవ్వరు లేరు.
నీకు ఈ బిస్కెట్ మూడిస్తా, తీసుకొని తిను.
అయ్యో ఎందుకు తమ్ముడు, తిను నువ్వే.
మా మమ్మీ కొట్టది, ఇంగో అక్క.
అయ్యో thanks తమ్ముడు నీకు.
సరే అక్క, నేను పోతున్నా.
సరే. ఈ పాపం ఈ తమ్ముడు ఎంత మంచోడో, ఇలాంటి తమ్ముడు నాకు కూడా ఉన్నాయి పో.
ఇక్కడ అడుక్కుంటూ ఓలే అన్నం అయ్యారు కావచ్చు. నేను వెయ్యి ఇప్పుడు ఇండ్లకి అయ్యి అడుక్కున్నట్టు ఇప్పుడు. అక్క అక్క, అబ్బా బాగా ఆకలి అవుతున్నా, ఒక బిస్కెట్ అయ్యావా?
ఓ తమ్ముడు, ఇంకొక తమ్ముడు వచ్చి నాకు ఇప్పుడే ఒక 3 బిస్కెట్లు ఇచ్చి వేండు. నేనే ఇప్పటికి అనాథ, ఇంకా నీకు ఇయ్యాలా?
చీ అక్క, నువ్వు ఇంకా అనాదేవి, నేనైతే మొత్తం అడుక్కునేటోని అక్క.
ఓ తమ్ముడు, నువ్వు అడక తినేటోనివా? అనాథ దగ్గరికి వచ్చి అడక తింటున్నావేంటి తమ్ముడు? నీకు వేరే ఇల్లు దొరకలేదా?
చీ అక్క, గంత పెద్ద మాట అంటే ఏందక్క? నీకు తమ్ముళ్ళు అంటున్నాక్క. అక్క ప్లీజ్ అక్క, ఒక్క బిస్కెట్ అయ్యి అక్క ప్లీజ్ అక్క.
అయ్యో తమ్ముడు, నేను నీకు ఇయ్యపోతు కానీ నువ్వు నా తమ్మును అన్నావు కదా, ఇక ఇస్తున్నా.
Thanks అక్క. నేను ఇప్పుడు పోతా. ఇగో ఏ ఇంట్లో అయినా అన్నం పెట్టిరనుకో, నీకు కొంచెం ఎత్తా, సరేనా? ఇక్కడ నుండి అక్క.
అయ్యో ఈ తమ్ముడు పాపం, నేను ఇయ్య అన్నాక ఇచ్చిన పాపం, దానికైనా అడిగచ్చుకున్నాక తర్వాత నాకు కొంచెం అన్నం ఎత్తా అన్నాడు.
చీ అక్క, అనాథైనా నాకు ఒక బిస్కెట్ ఇచ్చింది మంచిది. తమ్ముడు ఆగు.
ఏమైందన్నా?
తమ్ముడు, నీ చేతిలో 2 బిస్కెట్లు ఉన్నాయి కదా, అబ్బా నాకు వెయ్యవా ప్లీజ్, నాకు బాగా ఆకలి అవుతుంది తమ్ముడు.
ఆగమ్మా ఇస్తా.
Thanks తమ్ముడు, thanks తమ్ముడు, బాయ్, నేను పోతున్నా.
సరే అన్నా.
చీ, ఈ స్కూల్ ఉన్న అయిపో, ఓవలత్తలే ఆడుకుందాం అంటే టైం పాస్ అవుతలే. ఛీ, స్కూల్ ఉంటే అయిపోవు.
అమ్మా.
అన్న అన్న, నీ దగ్గర ఏదైనా ఉంటే అబ్బయ్యవా ప్లీజ్?
ఏ నువ్వు ఎవరు నా దగ్గరకు వచ్చి అన్న అన్న నాకు ధర్మం చేయవా అనుకుంటున్నావు?
అన్న, నేను అడుక్కునేటోన్నా అన్న. అబ్బా, నీ దగ్గర అన్నమైన కూర అన్న ఏదైనా ఉంటే అబ్బయ్యవా ప్లీజ్?
ఎరగా తిన్నటోళ్ళకి బాగా ఫ్యాషన్ అవుతుంది. అలా అమ్మ డాడేమో ఇంట్లో ఉన్నారు, ఇళ్ళనేమో పంపిస్తురు కొత్త కొత్త బట్టలు వేసి. మేము ఇయ్యం ఏది. ఏ నువ్వు పోతావు ఇక్కడ కట్టబట్టున్నావు మరి.
అమ్మ అద్దన్న అద్దన్న, నేను పోతా.
పో మరి ఇక్కడ పో.
అన్న.
ఈడు ఎంతసేపు ఆయే, ఇవరిదాకా ఏడ్చి ఏడ్చి పైసలు ఇవ్వకపోతేనేమో ఏడ్చిండు, పైసలు ఇచ్చేసరికి దుకాణంలోకి వేయండు కొనుక్కొచ్చుకుంటానా అని. ఇంకా అత్తలేడేంది? లేకుంటే ఎవరైనా ఎత్తుకపోయి రైడ్ ఎటన్నా వెయ్యిండా ఆ పైసలు పట్టుకొని? ఏం అర్థమైతే లేదేంది? పోయి చూసాను అత్త మరి నేను వెయ్యి.
అమ్మా.
ఆగో, వచ్చిన వారా?
అమ్మా, నువ్వు ఎటు పోతున్నా? నేను వస్తా.
ఇగో నువ్వు దుకాణంలోకి ఎంతసేపు అవుతుంది గారా, నువ్వు ఎటో పోయినావు అనుకొని నీ గురించే నేను వస్తున్నా.
నువ్వు మంచిగా రాదాయి బొట్టు పెట్టుకొని నువ్వు అమ్మమ్మ ఇంటికి వచ్చినా నేను వస్తా, నేను వస్తా.
నేను ఎటు పోతలేనురా. ఇక ఇంటికాడుండి మొహానికి బొట్టు పెట్టుకొని రెడీ అయితే ఎటు నువ్వు పోయినట్టేనా? నేను ఎటు పోతలేను.
నువ్వు ఎటో పోతున్నావు కదా, నిజం చెప్పు మరి.
ఇగో నిన్ను ఇసిపెట్టాడు పోతనారా, నువ్వు లేకుండా పోతనా? అయినా కానీ నీకు 10 రూపాయలు ఇత్తి కదా, ఏం చేసినావు నువ్వు?
ఇంకో అమ్మ, అక్కడ అట్టుకునేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి నేను బిస్కెట్స్ ఇచ్చిన. అక్కడ అనాథాలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళకు సాయం చేసి నేను బిస్కెట్లు పెట్టిన.
నువ్వు అనాథలకు పెట్టినావా, ఆడుకునేటోళ్ళకు పెట్టినావా? అసలు వాళ్ళకే నిజంగానే పెట్టినావా, లేకుంటే ఏడన్నా వారేసుకొని వచ్చి అబద్ధం చెప్తున్నావా?
ఇంకో నా ప్యాకెట్లో చూడమని బిస్కెట్లు కొన్ని వాళ్ళకిచ్చిన, నేను తినుకుంటా వచ్చిన.
నిజంగానేనా? నువ్వు ఎక్కడ వేసినావు నాకు చూపెడుతూ పా.
పా మమ్మీ.
పా మమ్మీ, ఎక్కడ చూపెడతావు?
వీళ్ళ ఇంట్లో అడిగితే అన్నం పెడతారు కావచ్చు. అమ్మ ఉన్నారా?
అమ్మా, నేను చెప్తే కదా, ఈ అన్నకే బిస్కెట్లు వచ్చి వేసిన.
అవునరా, నిజమేరా, నిజమే, నువ్వేసిన బిస్కెట్లు ఉన్నాయి.
అమ్మ, మీ కొడుకు మస్తు మంచోడమ్మ. నేను అడగంగానే బిస్కెట్లు వేసిండు. మీ ఇంట్లో గింతంత కూరును అన్నం ఉంటే గింతంత బాగా ఆకలేతుంది.
సరే సరే, నేను వేసుకొస్తా ఉండు నువ్వు.
మా అమ్మ ఎంత మంచిదో నీకు తెలుసా? అన్నం కూర ఎత్తది.
రియలే తమ్ముడు, మీ మమ్మీ మస్తు మంచిదిగా. అన్నని అడిగితే ఏ పో మీకు ఫ్యాషన్ అవుతుందని తిట్టుండు. మీ మమ్మీ మస్తు మంచిది, అన్నమును కూరెత్తుంది.
అమ్మ తొందరగా రాయ్, అన్నకు ఆకలి అవుతుందంట.
ఆ అత్తున్నారా, అత్తున్నా. బిస్కెట్లది.
తినిపోయి ఇక.
అమ్మ, మీరు మస్తు మంచోళ్ళు, చల్లగా ఉండాలి.
అక్కడ అనాథ అక్క కూడా ఊకింది.
నువ్వు ఏం ధర్మాత్కునివేరా? నువ్వు రోడ్ పంట వేయటోళ్ళు అందరినీ ఇంట్లోకి తీసుకురా, ఇక అందరికి అన్నం పెట్టుకుంటా అన్ని చేసుకుంటూ ఉంటా, నాకేం పని ఉంది మరి?
ఇంగో అక్కకు అన్నం పెడితే మనకు మంచిగా జరుగుతుంది అమ్మా. కొంచెం పెట్టు ఆ అక్కకి అన్నము.
సరేరా, పా మరి పోదాం.
ఆ సరే అమ్మ, పా.
పాపం అడుగు తినే తమ్మునికి అన్నం దొరికిందో దొరకలేదో పాపం.
నువ్వెవరు?
నేనా? నేను అనాథని తమ్ముడు.
నువ్వు ఇంత కొత్త డ్రెస్ వేసుకున్నావు, నువ్వు అనాథవా?
అరే రంగవాసి, ఇక్కడ ఏం చేస్తున్నావురా?
అరే ఏం చెత్తలేనురా.
ఓ గేమోలు, నువ్వు ఎవరు?
నేను అనాథని తమ్ముడు.
ఏంటిది, నువ్వు అనాథవా?
అరే రికిలియా, కొత్త డ్రెస్సులు వేసుకున్నది యారా?
ఆమె అనాథ అంటే నమ్ముతావా రా? ఇవి బాగా పేషన్ అవుతుంది అరక తింటలోకి అనాథలకి. ఇగో ఏమనంటే ఊక నాకు పైసలు ఇయ్యవా, నాకు అన్నం అయ్యవా, కూర అయ్యవా అనుకుంటే ఇంట్లో ముంగడికి వస్తారు.
అవునేరా.
అయ్యో అన్న, గట్లెందుకు అంటున్నావు అన్న? మేము నిజంగానే అనాథలం.
నీ పోరికి దారట్టు.
ఈ పోరుగున వారెత్తు.
పారా, మనం పోదాం యా.
ఏ పారా.
నేను నిజంగా అనాథ అంటే ఎవ్వరు నమ్ముతలేరు. అయ్యో, తమ్ముడు పాపం ఒక్కడే వస్తుండు, పాపం అవ్వలేరు. దా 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 తమ్ముడు, ఎంత క్యూట్గా ఉన్నాడా. దా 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 తమ్ముడు, దా దా దా. అబ్బో, ఎంత క్యూట్గా ఉన్నాడు తమ్ముడు. నువ్వు. అయ్యో పాపం, ఈ తమ్ముడు కూడా నా లెక్కనే అనాథ కావచ్చు. ఎందుకంటే మంచిగా నాకు తమ్ముడు దొరికిండు. ఈ తమ్ముడిని నేనే పెంచుకుంటా. పాపం ఈ తమ్ముడికి మాటలు రావు కదా. తమ్ముడు తమ్ముడు, ఇక్కడ నుంచి నువ్వు నా తమ్ముడు, మంచిగా నేను మంచిగా పెంచుకుంటా.
అమ్మా అమ్మా, ఈ అక్కనే అనాథ.
అక్క, ఈ తమ్ముడు మీ కొడుకే నా అక్క? ప్లీజ్, మీకు దండం పెడితే తీసుకోకుర్రా అక్క.
గాడ నా కొడుకు కాదు వాడు మరి.
అక్క, అయితే మీ కొడుకారా? అయితే మా తమ్ముడే, మా తమ్ముడే. నేను మంచిగా చూసుకుంటే ఈ తమ్ముడిని.
ఇంగో అక్క, నీకు అన్నం తెచ్చిన, తిను. ఇంగో అక్క, నీకు అన్నం తెచ్చిన.
అబ్బా, thanks తమ్ముడు, నువ్వు మంచోడివి.
అయ్యో పాపం, బాగా ఎడుతుండు. ఒకసారి ఇటు తీసుకుంటదే. ఓ ఏడవకు బొచ్చు, ఏడవకు.
ఏడవకే. ఓ నీ బజనే, ఏడవకు నువ్వు.
తమ్ముడు మంచిగా ఉండు, ఇంటికి తీసుకుపోదామా?
అమ్మో అత్త, తమ్ముడిని నేనే పెంచుకుంటా.
అక్క, నువ్వు ఇంకా మా ఇంటికి రా.
ఏమైందిరా నీకు? అందరు తీసుకుపోతా అంటావు, రోడ్డు మీద ఎవరుంటే వాళ్ళని అందరు తీసుకుపోదాం పైగా ఇంటికి, మనకేం పని ఉంది?
ఇంకా అమ్మ, ఆ తమ్ముడు ఆ అక్క మంచిగా ఉన్నారు కదా, ఇంటికి తీసుకుపోదామా ఆ అక్కని? అబ్బా ప్లీజ్ అమ్మమ్మి, ఆ తమ్ముడు బాగా ఏడుతుండు, తీసుకుపోదామా?
అక్క, నాకు అన్నం దొరికింది అక్క.
ఆగో, నువ్వు కూడా ఇలా బ్యాచేనా?
అక్క అక్క, ఆ అక్కనే నాకు పెట్టింది అన్నం.
అవునా తమ్ముడు, ఈ అక్కును ఈ చింటు మస్తు మంచోళ్ళు.
నిజమే అక్క.
అమ్మ అమ్మ, వీళ్ళందరినీ తీసుకుపోదామా? తెలియని వీళ్ళందరినీ తీసుకుపోదాం, తెలియని వీళ్ళందరినీ తీసుకుపోదాం.
సరేరా లే, తీసుకుపోదాం లే మరి లే.
సరే అన్న, అక్క రారి పోదాం. అక్క లే పోదాం ఇక.
అబ్బా thanks తమ్ముడు నీకు.
దా అక్క పోదాం. సరే అక్క దా. హలో గాయ్స్, మేము ఇవాళ ఒక వీడియో తీసినాం, అది Vishnu Village Comedy. మీ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్లు గట్టి కొట్టండి. బాయ్ బాయ్.
బాయ్.
చూసారు కదా, ఇవాళ మా బుడ్డోడు అయితే మస్తు తీసిండు మరి. ఓకే గాయ్స్, ఇక వీడైతే ఇంకా ఇంకా మస్తు. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.